చూసారా అండి Mango Harvest. మీ అందరికీ ఇష్టమైన మామిడి పండు చెట్టునే ఇట్లా పండుతున్నాయి. పండి ఇది మనకి రొమానియా, దీని పేరు చాలామంది అడుగుతున్నారు ఆంటీ దీని పేరేంటని. రొమానియా అండి. ఎంత గాలి దుమ్ము వచ్చినా ఒక్క కాయ కూడా కింద పడదు. అంకుల్ చూసారండి, కాయని మట్టి లేకుండా తుడిసి అట్టపెట్టెలో పెడతారు. చూసారండి పక్షులు ఎట్లా తింటున్నాయో మామిడికాయలు, ఎంత బాగా. అది తీసుకుని మళ్ళీ ఇంకో పక్షికి నోట్లో పెడుతుంది. ఎంత అందంగా అంటే కాకులు తింటున్నాయి. మాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నమస్తే అండి. మామిడికాయలు హార్వెస్ట్ చేద్దాం. ఎలా కొట్టేస్తున్నాయో చూడండి ఉడతలో, మాకు తెలియట్లేదు కాయలు. అయ్యండి అటు చూడండి వెళ్ళి ఒక్కసారి. కొన్ని ముదిరికాయలు కోసుకుందాము. ఈ కర్ర గురించి అడిగారు, మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. మంగళగిరి నుంచి తెప్పించుకున్నాను. అప్పుడు నేను కొనుక్కున్నప్పుడు 4500 అండి. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలీదు. వీటికి ఈ రాడ్కి చాలా మన ఇన్స్ట్రుమెంట్ యాడ్ చేసుకోవచ్చు, మన ఛానల్లో ఉంది. అయ్యో పండిపోయింది, కింద పట్టుకుంటేనే రాలిపోయింది. కోసేద్దామండి కాయలు. ఈ ముదిరిపోయి ఉంటాయి, మనకి ఉడత కొడితేనే ముదిరిపోయిందని తెలుస్తుంది. ఇదిగోండి అంకుల్ కోసి పెడుతున్నారు. చెమటలు ఎక్కువ పడుతున్నాయి, ఎండలు బాగా ఉన్నాయండి, జాగ్రత్త. కొన్ని ముదిరికాయలు కోసేసుకుందాం. ఈ సంవత్సరం తెలియలేదండి మాకు సరిగ్గా, ఎందుకంటే 3 సార్లుగా కాసింది. ఈసారి కింద చెప్పా కదా మీకు, పట్టుకుంటేనే రాలిపోతున్నాయి. రెండు రెండు కొయ్యండి చాలు, 3 అంటే బరువు అయిపోతాయేమో. చూసారండి ఎట్లా ఉన్నాయో కాయలు. 3 కాయలు కిలో అవుతాయండి.
ఈ పైది కూడా రంగు వచ్చింది, ఈ రెండింటి పైన. అది కలర్ వచ్చింది. మనకంటే ఉడతలు పక్షులు అసలు వీడియో తీయలేకపోతున్నాను నేను. అది ఉంచితే పోతున్నాం, అడుగున పచ్చిగానే ఉంది. అమ్మో 3 కాయలు కొస్తున్నారు ఒకసారి, బరువు ఉంటుందండి. చూసారా చూసారా, ఇప్పటికి 2 డిప్పల్లో పెడుతున్నా. గార్డెన్ మట్టికి పచ్చగా ఉందండి ఇంత ఎండాకాలం కూడా. ఎన్ని కొట్టేసినాయో వాటి ఇష్టం. మరీ 50% తీసుకోమంటే 100% తీసేసుకుంటున్నాయి. చూసారా అండి Mango Harvest. మీ అందరికీ ఇష్టమైన మామిడి పండు చెట్టునే ఇట్లా పండుతున్నాయి. పండి ఇది మనకి రొమానియా, దీని పేరు చాలామంది అడుగుతున్నారు ఆంటీ దీని పేరేంటని. రొమానియా అండి. ఎంత గాలి దుమ్ము వచ్చినా ఒక్క కాయ కూడా కింద పడదు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బాయ్ అండి. చూసారండి పక్షులు ఎట్లా తింటున్నాయో మామిడికాయలు, ఎంత బాగా. అది తీసుకుని మళ్ళీ ఇంకో పక్షికి నోట్లో పెడుతుంది. ఎంత అందంగా అంటే కాకులు తింటున్నాయి. మాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
అంకుల్ చూసారండి, కాయని మట్టి లేకుండా తుడిసి అట్టపెట్టెలో పెడతారు.